హలో అండి, welcome back to our channel Ismart rishi'smom. And ఈరోజు మన వీడియో వచ్చేసి కేక్ అండి. ఇది కూడా చాక్లెట్ కేక్. అండ్ ఇప్పుడు క్రిస్మస్కి అలాగే న్యూ ఇయర్కి కేక్స్ బాగా పాపులర్ కదా. సో ఇందుకోసం ఒక కప్పు మైదా, అలాగే హాఫ్ కప్పు షుగర్ మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్, అలాగే ఇది వచ్చేసి ఎసెన్స్ అండి, ఇంకా బేకింగ్ పౌడర్. అలాగే ఈ బేకింగ్ పౌడర్ వచ్చేసి వీక్ ఫీల్డ్దండి, ఇదైతే బాగా ఉంటుంది. అలాగే వీక్ ఫీల్డే ఇది కోకోవా పౌడర్, అంటే చాక్లెట్ పౌడర్ అనమాట. అలాగే కొంచెం నెయ్యి అయితే అవసరమండి. నెయ్యితో పాటు ఆయిల్ కూడా అవసరమే. సో వీటి వల్ల మంచి టెక్స్చర్ అనేది వస్తుందండి. అలాగే కొన్ని పాలు, ఇంకా ఒక టీ స్పూన్ ఆఫ్ కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ వల్ల ఈ కేక్ అనేది యమ్మీగా క్రిస్పీగా వస్తుంది. సో ఫస్ట్ ఇందుకోసం అయితే ఒక గిన్నెలో మనం ఫస్ట్ మైదా తీసుకోవాలి. ఈ మైదాలో మనం షుగర్ తీసుకోవాలండి. ఆ తర్వాత ఈ చాక్లెట్ పౌడర్ని ఓపెన్ చేసుకొని ఇది కూడా ఒక స్పూన్ వేసుకుందాము. ఇప్పుడు వీటన్నింటిని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిక్చర్లోకి మనము కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. ఈ కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక పించ్ ఆఫ్ అయితే సరిపోతుంది. జస్ట్ స్పూన్లో నేను వేసుకున్నాను కదా, అంత వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల కేక్ అనేది మంచి క్రిస్పీగా వస్తుందండి. అలాగే ఈ ఇంగ్రీడియంట్స్తో పాటుగా ఎగ్ కూడా అవసరం అండి. ఇందాక చెప్పడం మిస్ అయింది. ఇప్పుడు ఒక ఎగ్ తీసుకొని పగలగొట్టుకోవాలండి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒకటైతే సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇది ఫై పైనాపిల్ ఎసెన్స్ అండి, ఇది వేసేసుకోవాలి. ఇదేంటంటే మంచి స్మెల్ ఇస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఎగ్ వేసాం కదా, సో ఆ స్మెల్ని హైడ్ చేయడానికి ఎసెన్స్ అనేది ఈ ఫ్లేవర్ బాగా యూజ్ అవుతుంది అండి. ఇప్పుడు మార్కెట్లో చాలా ఫ్లేవర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. గ్వావా ఫ్లేవర్తో కూడా ఉన్నాయి, అలాగే రోజ్, ఇంకా చాలా ఉన్నాయి. అలాగే ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పౌడర్ మిక్చర్లోకి ఈ విధంగా బేకింగ్ పౌడర్ అయితే తీసుకుందామండి. Baking powder one and half spoon అయితే సరిపోతుంది. అలాగే లిక్విడ్స్ ఒకవైపు, సాలిడ్స్ ఒకవైపు అయితే నేను మిక్స్ చేస్తున్నాను. ఇందాక మనం ఎగ్ వేసుకున్న దాంట్లో ఎసెన్స్ కూడా వేసుకున్నాం కదా, ఆ తర్వాత కొంచెం పాలు కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. అండ్ గ్రైండ్ కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇలా చేసుకున్న మంచి టెక్స్చరే వస్తుంది. అలాగే ఇందులో కొంచెం నెయ్యి, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఈ ఆయిల్ అండ్ నెయ్యి యాడ్ చేయడం వల్ల ఆ ఫ్లఫీనెస్కి మంచి స్మూత్నెస్ అనేది యాడ్ అవుతుందండి. ఫ్లఫీనెస్ ఏమో ఆ బేకింగ్ సోడా యూజ్ చేసాం కదా, దానివల్ల వస్తుంది. సో దీన్ని ఇప్పుడు ఈ మిక్చర్ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇదేదో పాడైపోయినట్టు అనిపిస్తుంది, కాకపోతే ఏం టెన్షన్ పడక్కర్లేదండి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ మిక్చర్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పౌడర్ ఉంది కదా, దీన్ని మెల్లిమెల్లిగా యాడ్ చేసుకుంటూ వన్ సైడ్ డైరెక్షన్లోనే కలుపుకోవాలండి. సో ఇది మంచిగా కలుపుకోవాలి, లంప్స్ లేకుండా కలుపుకోవాలి. ఇంకా కావాలంటే సీవ్స్ అంటే అదే జల్లెడ ద్వారా పట్టుకుంటూ కూడా కలుపుకోవచ్చు. సో ఈ విధంగా కొంచెం కొంచెం పౌడర్ని యాడ్ చేస్తూ కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. అండ్ ఇది మొత్తము ప్రిపేర్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే సరిపోతుందండి, ట్వంటీ మినిట్స్ బేక్ చేయడానికి. అలాగే ఈ టెన్ మినిట్స్ ఏమో ఇవంతా ప్రిపేర్ అంటే ఈ మిక్చర్ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి. అండ్ ఇది కంప్లీట్గా లంప్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలండి. చూడండి నేను ఈ విధంగా చూపిస్తున్నాను కదా. సో దీన్ని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. అయితే దీన్ని మనం కేక్ మౌల్డ్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న కప్ మౌల్డ్స్ కానీ మనకు నచ్చిన మౌల్డ్స్లో ఇవైతే ఇది పెట్టుకొని బేక్ చేసేసుకోవచ్చు. ఓవెన్ ఉంటే ఓవెన్లో కూడా కుక్ చేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు చెప్పే ప్రాసెస్ వితౌట్ ఓవెన్ అండి. అండ్ ఇలాంటి మౌల్డ్స్ ఉంటాయి కదా, సో మనకు నచ్చిన సైజ్ అయితే తీసుకోవచ్చు. నేనైతే ఈ సైజ్ తీసుకుంటున్నాను. అయితే ఈ మౌల్డ్స్ యూజ్ చేసినప్పుడు అంటే జనరల్గా ఏ గిన్నెలు యూజ్ చేసినా చేసుకోవచ్చు. మౌల్డ్స్ లేకున్నా ఇలాంటి టిఫిన్ బాక్సెస్ అలాంటివి ఉంటాయి కదా, వాటిల్లో కూడా చేసేసుకోవచ్చు. అయితే ఫస్ట్ అయితే ఈ మౌల్డ్ లోపల మన
జనరల్గా ఇలాంటి బటర్ పేపర్ ఉంటుంది కదండి, దీన్ని మనం తీసుకున్న ఆ పాత్ర సైజు ప్రకారం కట్ చేసుకొని ఈ విధంగా లోపల పెట్టేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే అడుగంటకుండా ఉంటుంది, ఆ కేక్ ఈవెన్గా కుక్ అవుతుందండి, మంచిగా బాగా కుక్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా ఇది పెట్టుకొని దీన్ని గ్రీస్ చేసేసుకోవాలి. అలాగే ఈ గిన్నెకు సైడ్స్కి కూడా మొత్తం గ్రీస్ చేసేసుకోవాలి, నెయ్యి కానీ ఆయిల్ కానీ తీసుకొని. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న కేక్ బ్యాటర్ ఉంది కదా, ఆ కేక్ బ్యాటర్ని ఇందులో వేసేసుకోవాలండి. అండ్ ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండ్ ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా తక్కువ టైంలో. అండ్ ఆల్ ఇంగ్రీడియంట్స్ అందరి దగ్గర ఉంటున్నాయండి ఇప్పుడు ప్రజెంట్.
సో ఈ విధంగా సైడ్స్కి కూడా నేను చూపెట్టాను, నేను చెప్పాను కదా, ఈ విధంగా గ్రీస్ చేసేసుకోవాలి. గ్రీస్ చేసేసుకొని ఒకసారి ట్యాప్ చేసేసుకొని ఇంకా మనం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఇసుక వేసుకోవాలండి. ఈ విధంగా ఇసుక వేసుకొని దాంట్లో ఇది పెట్టేసుకోవాలి. సో మంచిగా కుక్ అవుతుందన్నమాట. పెట్టుకొని దానిపైన ఈ విధంగా క్యాప్ పెట్టేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత తీసి చూస్తే పర్ఫెక్ట్గా ఈవెన్గా కుక్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఒక ఫోర్క్ తీసుకొని దాంతో చెక్ చేసినట్లయితే పిండి అంటకుంటే అది మంచిగా కుక్ అయినట్లు, లేకపోతే ఇంకొక పది నిమిషాలు ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని రిమూవ్ చేస్తే ఇంత మంచి కేక్ అయితే రెడీ అయిపోతుందండి. దీన్ని మనకు నచ్చినట్లుగా మనము హెర్షీస్ చాక్లెట్ సిరప్ ఉంటుంది కదా, దాంతో మనం డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా మనకు నచ్చినట్లుగా మనం దీన్ని మొత్తం డెకరేట్ చేసుకోవచ్చు అండి. మంచి సాఫ్ట్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. కూల్ కేక్ కన్నా ఇలాంటి కేక్ ఇంట్లో తయారు చేసుకున్న చాలా బాగుంటుందండి. నేనైతే ఈ విధంగా హార్ట్ షేప్లో ఉన్న రెండు చాక్లెట్స్ తీసుకొని, అవి డార్క్ చాక్లెట్స్ అండి, తీసుకొని ఈ విధంగా మధ్యలో జీడిపప్పు అయితే పెట్టేసుకొని ఒక ఫేస్ లాగా ప్రిపేర్ చేసేసుకున్నాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. అండ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ అనే ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుందండి. సో ఇదండి ఇవాళ మన video. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.